వెహికల్ మూవ్ చేయాలా? చిన్నగా.
నెల్లూరు సిటీ విఆర్సిలో లక్ష దీపోత్సవం విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆది దంపతులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి మేడం గారు ఇద్దరు ఈ లక్ష దీపోత్సవం 9 సంవత్సరాలు పూర్తి చేసుకొని 10వ సంవత్సరం ఈ సంవత్సరం అడుగుపెట్టిన వేరే విషయం. వానలు లేకుండా ఎవరికి ఇబ్బంది కలగకుండా దీపోత్సవం చాలా దిగ్విజయంగా జరగటం చాలా సంతోషించాల్సిన విషయం. మేము ఈ 3 రోజుల అలంకారాలు పూలతో వినాయకుడి బొమ్మ, ఫస్ట్ రోజు వినాయకుడి బొమ్మ పూలతో, రెండవ రోజు వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి పూలతో వేయటం జరిగింది. మూడో రోజు శివ పార్వతులు అలంకారం చేయటం జరిగింది. ఈ రోజు శివపార్వతులు వాళ్ళ కళ్యాణం జరగటం, మేము పూలతో అలంకారం చేయటం, ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి దీపాలు వెలిగించి చాలా కనుల పండుగ తయారైంది నెల్లూరు సిటీ. ఈ ఆధ్వర్యంలో వేమిరెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషించదగ్గ విషయం. మేము ఇది 7వ సంవత్సరం ఈ అలంకారాలు చేస్తూ ఉన్నాము. ఈ రోజు పూల అలంకారంతో శివపార్వతులు, శివలింగం, ఇటు త్రిశూలం ఓంకారంతో అలంకారం చేయడం జరిగింది. అందరూ భక్తులకి కనులు విందుగా అలంకారం చేశాము. అందరూ మెచ్చుకోవడం జరిగింది. ఇదే విధంగా ఆ శివపార్వతుల ఆధ్వర్యంలో ఇదే వాళ్ళ దీవెనలతో ఇదే కంటిన్యూషన్ విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మా చేతుల మీద కూడా జరగటం మాకు సంతోషించదగ్గ విషయం. నాకు ప్రాణ స్నేహితుడైన బాలస్వామి ఆధ్వర్యంలో ఈ రోజు నాకు కాలు తీసేసిన కారణంగా నాకు హెల్ప్గా ఉండి ఈ అలంకారాలన్నీ దగ్గరుండి చూసుకుంటున్నాము. మా బాలస్వామికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఫ్రెండ్స్ అందరూ కొంచెం సహకరించడం చాలా సంతోషించదగ్గ విషయం. దీనికి ఈ వికలాంగుడికైనా నేను ఈ వికలాంగుడైనా ఈ అలంకారాలు చేయటం చాలా సంతోషంగా తగ్గ విషయం. దీన్ని విపిఆర్ ప్రశాంత్ మేడం స్పందించి విపిఆర్ ప్రశాంత్ మేడం స్పందించి, విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ మేడం స్పందించి, నీకు ట్రై సైకిల్, బ్యాటరీ సైకిల్ ఇస్తాము, అది తీసుకొని నీకు ఉపయోగపడద్ది అది అని చెప్పి, ఫస్ట్ వినాయకుడి బొమ్మ వేసిన రోజు ఆయన వచ్చి అఖండ జ్యోతి వెలిగించేటప్పుడు నన్ను ఆయన ఈ సలహా ఇచ్చాడు. ఆయనే తెప్పించి ఈ రోజు మా చేతుల మీదుగా నువ్వు సైకిల్ ట్రైల్ వేయాలి, నువ్వు సైకిల్ ట్రైల్ వేయాలి, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి ఆయన వచ్చి ఆయన చేతుల మీదుగా నాకు సైకిల్ అందించి, ఆయనే దగ్గరుండి బ్యాటరీ అవన్నీ ఇచ్చి, వాళ్ళిద్దరు ఆది దంపతులు, పుణ్య దంపతులు ఇచ్చి ఈ విపిఆర్ ఫౌండేషన్ పేరు నిలబెడుతున్నందుకు చాలా సంతోషదగ్గ విషయం. నాకు ఆర్థిక సహాయం చేసి నన్ను ఆదుకున్నందుకు వాళ్ళకి మరీ మరీ రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెల్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎక్సైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.